శుక్లాల ఆపరేషనా? ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి? శుక్లాల సమస్యగలవారికి మబ్బుగా అయిన కంటి సహజ కటకాన్ని cataract ను తొలగించి దాని స్థానంలో కృత్రిమ కటకాన్ని ఇంట్రాఆక్యులర్ లెన్స్ అమర్చుతారు. చాలామంది దీన్నుంచి త్వరగానే కోలుకుంటారు. అయినప్పటికీ సర్జరీ అనంతరం కొన్ని రోజుల పాటు తగు జాగ్రత్తలు తీసుకోవటం తప్పనిసరి. కంటి సంరక్షణ: చేతులతో కంటిని రుద్దొద్దు. తెలిసో తెలియకో కంటిని రుద్దితే కుట్లు వదలవచ్చు. కుట్లులేని సర్జరీ అయినా కూడా చేత్తో రుద్దితే నయం కావటం ఆలస్యం కావచ్చు. ఇది ఇన్ఫెక్షన్కు దారితీయొచ్చు. ఒకవేళ కంటి నుంచి నీరు కారుతున్నా, దురద పెడుతున్నా శుభ్రమైన గుడ్డతో లేదా తడిదూది ఉండతో నెమ్మదిగా తుడుచుకోవాలి. ప్రకాశవంతమైన వెలుగు, ఎండ, దుమ్ము, ధూళి కంట్లో పడకుండా చలువ కళ్లద్దాలు ధరించాలి. నిద్రిస్తున్నప్పుడు తెలియకుండా కంటిని రుద్దుకోకుండా చూడటానికి వారం వరకు కంటి మీద రక్షణ షీల్డ్ పెట్టుకోవాలి. తలస్నానం వద్దు. సర్జరీ అయ్యాక తొలి పది రోజుల వరకు తలస్నానం చేయొద్దు. చుబుకం కింది నుంచే స్నానం చేయాలి. తడి తువ్వాలుతో ముఖం తుడుచుకోవాలి. తొలి పది రోజుల వరకు మామూలు నీటితో ముఖం కడుక్కోవద్దు. నేరుగా కళ్లలోకి సబ్బు, షాంపూ, నీరు వెళ్లకుండా చూసుకోవాలి. సర్జరీ అయిన కంటిని నేరుగా తాకొద్దు. కంటికి దెబ్బ తగలనీయొద్దు. కంటిని దెబ్బతీయగల పనులేవీ చేయొద్దు. దెబ్బలు తగలటం, ఇన్ఫెక్షన్లు తలెత్తకుండా చూసుకోవటానికి నెల వరకు పిల్లలతో ఆడుకోవటం, ఈత కొట్టటం వంటి వాటికి దూరంగా ఉండాలి. బరువులు ఎత్తొద్దు. నెల వరకు మరీ బరువైన వస్తువులు ఎత్తొద్దు. వీలున్నంతవరకు గట్టిగా దగ్గటం, తుమ్మటం, విసర్జన సమయంలో ముక్కటం, ముందుకు వంగటం వంటివి చేయొద్దు. ఇలాంటివి కంట్లో ఒత్తిడి పెరిగేలా చేస్తాయి. మందులు సక్రమంగా, చూపు మెరుగుపడినట్టు అనిపించినా కూడా డాక్టర్ చెప్పినట్టుగా కంటిచుక్కల మందును క్రమం తప్పకుండా వాడుకోవాలి. సమస్యలను గమనించాలి. తీవ్రమైన నొప్పి, చూపులో మార్పులు, కంట్లో మిరుమిట్లు, ఎరుపు ఎక్కువగా అవటం, వికారం, వాంతి, దగ్గు మరీ ఎక్కువగా రావటం వంటివి గమనిస్తే వెంటనే డాక్టర్ను సంప్రదించాలి. డాక్టర్ సలహా తర్వాతే డ్రైవింగ్, సర్జరీ నుంచి కోలుకున్నాక డాక్టర్ను సంప్రదించిన తర్వాతే వాహనం నడపాలి. శుక్లాల ఆపరేషన్ అనంతరం ప్రపంచం కాస్త ప్రకాశవంతంగా కనిపించొచ్చు. చలువ కళ్లద్దాలు, డ్రైవింగ్ కళ్లద్దాలు ధరించటం ద్వారా హెడ్లైట్ల వెలుగు అంతగా కళ్లలోకి వెళ్లకుండా చూసుకోవచ్చు. శుక్లాల ఆపరేషన్ తర్వాత చేసుకోదగిన పనులు: శుక్లాల సర్జరీ అయిన మూడు రోజుల తర్వాత షేవింగ్ చేసుకోవటం మొదలెట్టొచ్చు. టీవీ చూడటం వంటి పనులను రెండు మూడు రోజుల తర్వాత చేయొచ్చు. వారం అనంతరం తేలికైన ఇంటి పనులన్నీ చేసుకోవచ్చు. చేతులను తరచూ శుభ్రం చేసుకోవాలి. సబ్బునీటితో చేతులను కడుక్కోకుండా కళ్లను తాకొద్దు. శుభ్రమైన వేడినీటిలో దూదిని అద్ది రోజుకు రెండు మూడు సార్లు కళ్లను శుభ్రం చేసుకోవాలి.